Eluru జిల్లాలో ఓ ట్రాన్స్జెండర్ కష్టపడి చదివి DSCలో మెరిట్ సాధించింది. అయినప్పటికీ రిజర్వేషన్ లేకపోవడంతో తనకు ఉద్యోగం కోల్పోయిందని ఆవేదన చెందుతుంది. జిల్లా అధికారులు సీఎం chandrababu, డిప్యూటీ సీఎం, మంత్రి నారా లోకేష్కు తన గోడు చెప్పుకోవాలని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతుంది. ట్రాన్స్జెండర్ ఆవేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
వ్యాప్తంగా కూడా ఏకైక ట్రాన్స్జెండర్ DSC అయితే అటెంప్ట్ చేసింది. అయితే మెరిట్ లిస్ట్లో పాస్ అయింది. తను వెరిఫికేషన్కి వస్తే తనకి రాదని చెప్పి కూడా ఇక్కడ ఉన్న అధికారులు అయితే చెప్తున్నారు. ఇటు ఉదయం నుంచి కూడా ఇటు కలెక్టరేట్ చుట్టూ నుంచి అలాగే వెరిఫికేషన్ చేసే సెంటర్ కూడా ఆవిడైతే తిరుగుతున్న నేపథ్యంలో ఆవిడకి రాదని చెప్పి అలాగే ట్రాన్స్జెండర్ కోటాలు అయితే వస్తుందని ఆవిడైతే చెప్తున్న ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఉంది ఆవిడైతే ట్రాన్స్జెండర్గా ఎంతోమందికి ఆదర్శంగా ఆవిడకైతే ఉపాధ్యాయ వృత్తి ఇష్టమని కూడా చెప్తుంది. ఆవిడ అడిగి మరిన్ని వివరాలు తెలుస్తుంది. అమ్మ, మీకు అసలు మీరు ఎక్కడ ఉంటారు, ఏ జిల్లా మీది, ఎక్కడి నుంచి ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు, అసలు ఈ వృత్తిని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేఖ. మాది జంగారెడ్డిగూడెం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే మాది. ఆ పక్కన ఒక చిన్న గ్రామం శ్రీనివాసపురం అండి. నాకు ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవటానికి కారణం, నేను చిన్నప్పటి నుంచి నాకు ఒక టీచర్ అవ్వాలని, పిల్లలకి బోధించాలని నాకు ఒక ఆశ ఉండే. ఇంకా అందుకోసమే బాగా కష్టపడి చిన్నప్పటి నుంచి చదువుకున్నాను. ఇంకా పెద్దయ్యాక నా ఒంట్లో మార్పుల వల్ల నాకు హా నేను ట్రాన్స్జెండర్గా మారాల్సి వచ్చింది. తర్వాత అయినా కూడా నా పట్టుదల నేను వదులుకోలేదండి. దానికోసం కృషి చేస్తూ వచ్చాను. అందరూ ట్రాన్స్జెండర్స్ అంటే ఏమనుకుంటారు, భిక్షాటం చేస్తారు, వీళ్ళు అడుక్కుంటారు రోడ్ల మీద ఇలా అనుకుంటారు. కాకపోతే నాకు అలా ఉండాలని నాకు అస్సలు లేదండి. నా కాళ్ళ మీద నేను నిలబడాలని నా ఆశ. సో అందుకోసమే నేను ఎంతో కష్టపడి టెట్ ఎగ్జామ్ రాశాను, మంచిగా రాశాను, క్వాలిఫైడ్ అయ్యాను. తర్వాత గవర్నమెంట్ DSC కండక్ట్ చేసిందండి. ఆ DSC రాశాను, మంచి మార్క్స్ వచ్చాయి, మెరిట్ లిస్ట్లో కూడా నా పేరు వచ్చింది. కాకపోతే ఎక్కువ ర్యాంక్ అనేది ఇది రావటం వల్ల నేను వెరిఫికేషన్ దగ్గర సెంటర్ దగ్గరికి వెళ్తే అధికారులు అన్నారు, అమ్మ మీకు రాదమ్మా అన్నారు, మీకు ట్రాన్స్జెండర్కి రిజర్వేషన్ అనేది ఇక్కడ లేదు ఆంధ్ర గవర్నమెంట్లో అని చెప్పారు. కలెక్టర్ గారి దగ్గరకు కూడా వెళ్ళి అడగటం జరిగిందండి. ఆవిడ అక్కడికి పంపించారు, వెరిఫికేషన్ జరిగే ప్లేస్కి పంపించారండి. అక్కడికి వెళ్తే ఇలా చెప్పారు నాకు, మీకు కర్ణాటక స్టేట్లో ఉంది, ఇక్కడ లేదు రిజర్వేషను, కాబట్టి ఒక వన్ పర్సెంట్ ఉన్నా మీకు పక్కా జాబ్ వచ్చేదని చెప్పారు. దానివలన ఆశలన్నీ నీరు కారిపోయినాయండి. ఎంతో బాధతో ఉన్నాను నా చిన్నప్పటి నుంచి.
అయితే మీరేమంటారంటే ఈ కూటమి ప్రభుత్వం ట్రాన్స్జెండర్కి రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పింది. ఆ దాని ప్రకారం అధికారులు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీ కోరిక మేరకు ట్రాన్స్జెండర్కి రిజర్వేషన్ కల్పించాలని అంటున్నారా?
అవునండి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల pawankalyan గారికి, విద్యాశాఖ మంత్రి naralokesh గారికి నేను చెప్పుకునేది ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే ట్రాన్స్జెండర్కి రిజర్వేషన్ అనేది పక్కా కల్పిస్తామమ్మా అని మాకు హామీ ఇచ్చారండి. ప్రతి రంగంలోనూ మీరు ఉండాలి అని వాళ్ళు కూడా కోరుకున్నారు. కాకపోతే ఇక్కడ నేను క్వాలిఫై అయినా కానీ నాకు జాబ్ రావట్లేదు, నా ఆశలన్నీ నీరు కారిపోతున్నాయి. అయ్యా ముఖ్యమంత్రి గారు కొణిదెల pawankalyan గారికి చెప్పుకునేది ఏంటంటే, మాకు కూడా రిజర్వేషన్ కల్పించి వన్ పర్సెంట్ మాకు కూడా అన్ని రంగాల్లో ఉద్యోగాలు కల్పిస్తారని మేము కోరుకుంటున్నాను. naralokesh గారికి చెప్పుకునేది ఏంటంటే, DSCలో నాకు ఎలాగైనా నాకు ఒక పోస్ట్ అనేది నాకు కేటాయిస్తారని నేను మనసారా కోరుకుంటున్నానండి. అదే నేను నా విన్నపం.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఇటు పేద కుటుంబం నుంచి వచ్చి కష్టపడి చదువుకొని ఇటు టెట్ రాసి అలాగే DSC ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయ్యి మెరిట్లో కూడా క్వాలిఫై అయింది. అయితే ట్రాన్స్జెండర్కి అయితే ఇక్కడ రిజర్వేషన్ లేకపోవడం వల్ల తనకి ఉద్యోగం రావట్లేదని తను ఎంతో వేదన చెందుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు ముఖ్యమంత్రి chandrababu నాయుడు కానివ్వండి, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారు కానివ్వండి, వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి రంగంలో కూడా స్థానం కల్పిస్తానని చెప్పారు. అయితే దాని ప్రకారంగా మాకు స్థానం కనీసం వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా తనకి ఉద్యోగం వస్తుందని, తనకి ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో మక్కువ అని చెప్పి ఇటు పాఠాలు బోధించడం తన ఎంతో మక్కువ అని చెప్పి కూడా తనైతే ఆవేదన వ్యక్తం చేస్తుంది. దీనైతే ఇక్కడ ఇక్కడ నుంచి డిప్యూటీ సీఎం గారు అలాగే సీఎం గారు ఇద్దరు కూడా తన ఆవేదనని అర్థం చేసుకొని తనకైతే ఉద్యోగం రావాలని చెప్పి కూడా తనైతే వేడుకునే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో Chaitanya, mega nine TV, Eluru నుండి.